అల్లూరి జిల్లా ఏజెన్సీలోని ఓ గిరిజన గ్రామం నేలమట్టమైంది. జీకే వీధి మండలం చట్రపల్లిలో ఈ విషాద సంఘటన జరిగింది. అర్ధరాత్రి సమయంలో చట్రపల్లి గ్రామంపై కొండ చర్యలు విరిగిపడ్డాయి. శిథిలాల కింద కొంతమంది చిక్కుకున్నారు. వారిలో నలుగురిని గ్రామస్తులు కాపాడారు. మరో ముగ్గురు ఇంకా కొండ చర్యల కిందే ఉన్నారు. వారిని బయటకు తీసేందుకు ప్రయత్నిస్తున్నారు.
పుత్తూరులో.
అల్లూరి జిల్లా ఏజెన్సీలోని ఓ గిరిజన గ్రామం నేలమట్టమైంది. జీకే వీధి మండలం చట్రపల్లిలో ఈ విషాద సంఘటన జరిగింది. అర్ధరాత్రి సమయంలో చట్రపల్లి గ్రామంపై కొండ చర్యలు విరిగిపడ్డాయి. శిథిలాల కింద కొంతమంది చిక్కుకున్నారు. వారిలో నలుగురిని గ్రామస్తులు కాపాడారు. మరో ముగ్గురు ఇంకా కొండ చర్యల కిందే ఉన్నారు. వారిని బయటకు తీసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇక పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. రవిచంద్ర, మొత్తం శిథిలాల కింద ఎంతమంది చిక్కుకున్నారు? రెస్క్యూ ఎంతవరకు వచ్చింది? డీటెయిల్స్ ఏంటి?
చప్పర్ల పంచాయతీ చట్రపల్లిలో అర్ధరాత్రి కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో గ్రామస్తులు నలుగురు ఇప్పటి వరకు ఆ శిథిలాల కింద చిక్కుకున్నట్టుగా మనకు ఇస్తున్న సమాచారం. ఆ ప్రాంతం అంతా కూడా సిగ్నల్స్ లేవు, కమ్యూనికేషన్ లేని కారణంగా పూర్తి స్థాయిలో సమాచారం రావట్లేదు. అదే ఘటనలో ఒక బాలిక కూడా వరదలో గల్లంతైనట్టుగా సమాచారం వస్తుంది. ప్రస్తుతం గ్రామస్తులే రెస్క్యూ ఆపరేషన్, మట్టిబెడలను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. అధికార యంత్రాంగం కూడా సంఘటనా స్థలానికి బయలుదేరింది. ప్రస్తుతం అక్కడైతే భారీ వర్షం కూడా కురుస్తున్న కారణంగా సహాయ చర్యలు కొంత ఆటంకం ఏర్పడే అవకాశం ఉంది. శిథిలాల కింద ఇప్పుడున్న సమాచారం ప్రకారం ముగ్గురు ఉన్నట్టుగా స్థానికుల నుంచి వస్తున్న సమాచారం. పూర్తి సమాచారాన్ని అధికార యంత్రాంగం నిర్ధారించాల్సిన అవసరం ఉంది.
Right Ravichandra, thanks for the updates.